మీకు ఒక ఈజీ ప్రొసీజర్ చెప్పనా అండి, ఈ కంపోస్ట్ ఎలా తయారు చేసుకోవాలో? ఇది మా వంటగది చూడండి, ఇది వంటగది. నేను గడప పక్కనే ఒక బకెట్ పెట్టేసుకుంటాను నేను. దీనిలోనే బియ్యం కడిగిన నీళ్ళు, తీసేసిన కూరగాయ తొక్కలు, నిమ్మ తొక్కలు, వాడేసిన ఈ దేవుడికి పెట్టిన పూలు ఇవన్నీ ఉంటాయి కదండి, అవన్నీ తీసుకొచ్చి డైరెక్ట్గా దీనిలో వేసేసుకుంటాను. ఇది వేసినప్పుడే కొంచెం బెల్లం ముక్క కూడా వేస్తానన్నమాట. ఎందుకంటే తొందరగా ఇదవుతుంది. అక్కడి నుంచి తీసుకొచ్చి మనం ఎక్కడో పడేసుకొని అంతా చేసుకునే బదులు ఈ వాటర్కి ఉన్నంత దాని పవర్ఫుల్ ఇంకా దేనికి ఉండదండి. నేను ప్రాక్టికల్గా చెప్తున్నాను. అది ఏం చేస్తానో పక్కన ఇదిగోండి ఒక బుట్ట ఉంది. ఆ బుట్ట తీసుకొని నీళ్ళల్లో ముంచేస్తే ఆ నీళ్ళు ఉండిపోతే పైన చెత్త అంతా బయటకు వస్తుంది. ఆ నీళ్ళు వడవ్వంగానే తీసుకెళ్ళి మేడ మీదకి వెళ్ళి కంపోస్ట్ వేసేస్తాను. ఎంత ఈజీనో చూడండి, మీరు ఎక్కడికి అక్కర్లా, ఒక్క అడుగు తేడా అంతే. ఈ అడుగులో నుంచి ఇక్కడికి వచ్చేస్తాను. బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు, పప్పు మామూలుగా మనం మినపప్పు పోసుకుంటాం కదా గారెలకని దోశలకని, వాటికి పోసుకునే నీళ్ళు, ఇవన్నీ తీసుకొచ్చి దీనిలో పోస్తాను. ఎంత ఈజీ ప్రాసెస్ చూడండి. దానికి ఎక్కువ కష్టపడక్కర్లేదు. వంటిట్లో నుంచి ఒక్క 2 అడుగులు వచ్చేసి బకెట్ పక్కనే పెట్టేసుకొని అన్నీ దానిలో పోసుకొని, దీనిలోనే ఒక కర్రపుల్ల ఉంటుంది చూడండి, వెయ్యంగానే పొద్దున సాయంత్రం ఇట్లా కలబెట్టేసుకుంటాను అనమాట. ఇదిగో ఇన్ని నీళ్ళు ఎంత బాగా ఉపయోగపడతాయండి. మనం ఎంత మందులు కొనుక్కొచ్చి ఎన్ని వేసినా కూడా ఇలాంటి వాటర్ మనకి దొరకదండి. ఇది బంగారం లాంటి వాటర్ అనమాట. నిజంగా మొక్కలకి ఇది వజ్రాయుధం. మీరు నమ్మండి నమ్మపోండి, ఎక్కడికో వెళ్ళి ఏదో చేసుకొని అబ్బా ఇదంతా చెయ్యాలా అని అనుకోక్కర్లేదు. నేను నెక్స్ట్ ఆ బుట్ట తీసుకొని దీనిలో ముంచేస్తాను. ముంచితే దానిలో ఉన్న చెత్త అంతా బుట్టలోకి వచ్చేస్తుంది. వడేసుకుంటాను. అది తీసుకెళ్ళి మొత్తం వాటర్ అంతా డ్రైన్ అయిపోగానే తీసుకెళ్ళి కంపోస్ట్లో పడేసుకుంటాను. ఈ వాటర్ని 1:10 రేషియోలో మొక్కలకి పోస్తాను. ఈజీ కదండి. మీరు కూడా ఇట్లానే ఫాలో అవుతారని మీకు ఈజీ మెథడ్స్ చెప్తున్నానండి అనుభవంతో. ఉంటానండి, బాయ్.